హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం చికెన్ సెంటర్లకు అయినప్పుడు కిలో చికెన్ కొట్టించుకున్నప్పుడు అన్న ఒక ఉల్వకాయ ఉంటాయరా అని అడుగుతాం కదా. ఆ ఉల్వకాయతోని, అంటే ఒక్క ఉల్వకాయ కాదు, ఒక పోన్ కిలో ఉల్వకాయలు తీసుకొచ్చిండు మా బావ. ఈ ఉల్వకాయలతో ఇవాళ నేను కూర వండుతా. ఈ కూర అయితే మనం తిన్న కొద్దీ ఫుల్ టేస్ట్ ఉంటుంది. అంటే ముక్క కొరికిన కొద్దీ కర్కర్ అని అంటది, సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే వదిలిపెట్టకుండా తింటారు. దీంట్లో నుంచి అయితే మనం బయట పడాల్సి పడేయాల్సినవి ఏముండయి, బొక్కలు కానీ ఏముండయి, మొత్తం వదిలేయకుండా గిన్నె మొత్తం నాకేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది కూర కూడా. ఇందులో నుంచి ఏం బయటకు పోవు. దీంట్లోకైతే ఏమేమి వండుడో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసి, చిన్నగా ఉంది కదా ఒక కొబ్బరి ముక్క, దీన్ని కాల్చి దంచుకోవాలి. ఒకటి ఎల్లిగడ్డ, అల్లపు ముక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక స్టార్ పువ్వు. ఇవేమో పోపుకేసుకోవడానికి, రెండు మిరపకాయలు, ఉల్లిగడ్డ, ఇవి పోపుకేసుకోవడానికి. ఇవైతే మనం దంచుకోవడానికి ఉల్లిగడ్డ, రెండు చెంచాల కొత్తిమీరలు, అలాగే ఒక సగం దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, ఒక మిరియం. ఇవి దంచుకోవడానికి. ఇవి కొత్తిమీరాకు, కొంచెం పుదీనా ఉంది కాబట్టి వేస్తున్నా, ఉప్పు, కారం, ఇంకా పసుపు. ఇవి. ఇంకొక విషయం ఏంటంటే, మేము మొన్న జగిత్యాల పోయినాం. ఆ రోజైతే జగిత్యాల గురువారం అంగడి కదా, అంగడి నాడు అంగట్లోకి పోయి ఈ మట్టి పాత్రలు అయితే మా బావ తీసుకొచ్చిండు. ఈ రోజు నుండి దీంట్లోనే వండడం. అంటే కామెంట్ కూడా చేస్తుర్రు కదా, అల్యూమినియం గిన్నెలల్లో వండకండి అక్క అని చెప్పి, అందుకోసం అని చెప్పి దీంట్లో వండుదామని చెప్పి రెండు తీసుకొచ్చుకున్నాం. దీనికైతే మూత కూడా మంచిగా ఇచ్చిర్రు. ఈరోజైతే దీంట్లో వండి తిని చెప్తా ఎలా ఉంటుంది అనేది. ఈ ఉల్లిగడ్డలు అయితే గ్రేవీ కోసం నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. నాకు కామెంట్స్లో ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. అయితే ఏమనంటే, అక్క నువ్వు ప్లాస్టిక్ బోర్డు వాడకు, చెక్క బోర్డు వాడు అని చెప్పి. నేను మొన్న జగిత్యాల పోయినప్పుడు చూసినాం కానీ ఎక్కడ దొరకలేవు. రియల్గా అయితే నేను ఈ ప్లాస్టిక్ బోర్డు వాడా. వంట చేసే రసోట గద్ద ఉంటుంది కదా, దానిపైననే అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటా. ఇది ఎందుకోసం వాడుతున్నా అంటే వీడియోస్ కోసం. ఇప్పుడు బయట కట్ చేయాలంటే దేని మీద కట్ చేసినా కట్ కావు. ఈ బోర్డు ఉంది కాబట్టి ఇక్కడ వాడుతున్నా. ఇప్పుడు మీకోసం అయితే నేను మళ్ళీ ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు చూస్తా ఉన్నాయేమో చెక్క బోర్డులు, తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఉల్వకాయలు కట్ చేసుకుందాం. ఎక్కువ ముక్కలు చేసుకోవద్దు, మూడు పీసులు చేసుకుంటే తినడానికి కూడా మంచిగా ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది. చిన్న చిన్న కట్, ఇది మొండి అయింది, చిన్నగా చేసామనుకోండి అదేంటి పోక వక్కల్లాగా ఉంటాయి.
కత్తి కత్తి వెళ్తలేదు.
ఇట్లుంటే మంచిగా సూపర్ ఉంటుంది తినడానికైతే.
ఇట్లా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు ఉప్పు వేసి కొన్ని నీళ్ళు పోసుకొని కలిపి పక్కన పెడదాం. ఎందుకంటే దీంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే పోతుంది. మనం కూర వండేలోపు మంచిగా కలుపుతుంది. కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మనం వేయించిన కొత్తిమీరలు, లవంగాలు, యాలక్కాయలు అన్నీ కలిపి దంచుకుందాం. ఇప్పుడు మనం కాల్చిన కుడక దంచుకుందాం. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ దంచుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ దంచుకుందాం. అన్ని మసాలాలు అయితే దంచుకునుడు అయింది. ఇప్పుడు మనం కూర పొయ్యి మీద వేసుకుందాం. మొదటిసారి మట్టి పాత్రలో వంట చేస్తున్నా, టేస్ట్ ఎలా ఉంటుందో. గిన్నె అయితే వేడైంది. ఒక నాలుగు పావుల నూనె పోసుకుందాం. అలవాట్లో పొరపాటు గిన్నె అని చెప్తున్నా, మట్టి పాత్ర. నూనె అయితే మంచిగా కాగింది. ఇప్పుడు మనం బగారాకులు, లవంగాలు గిట్ల వేసుకుందాం.
నూనె కాగలేదే, ఏ ఏర్పడతలేదు మనకు.
అది సురుసురు అంటుంది కదా, నేను వేడిగా అంటే ఫస్ట్ టైం కదా దీంట్లో అండుడు ఏర్పడకండి.
ఆ.
ఇప్పుడు మనం ఉల్లిగడ్డలను మిరపకాయలు వేసుకుందాం. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలింది కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ వేసుకుందాం. అల్యూమినియం గిన్నెలలో తలిగినట్టు దగడు ఈ గిన్నెకి అసలు తలుగుతలేదు. ఇది మట్టి పాత్ర కాబట్టి కొంచెం స్లోగా వే ఇది మందం ఉంటుంది కాబట్టి తొందరగా వేడైతలేదు అన్నట్టు, మాడిపోకుండా తిరంగా వేసుకోవచ్చు. కాకపోతే వండే వాళ్ళకు ఓపిక బాగా ఉండాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ అయితే మంచిగా గోలింది. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకుందాం.
కుండలన్నీ మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంది, సౌండ్ ఏం లేకుండా చెంచాతో కలిపినా కూడా సౌండ్ రీసౌండ్ వస్తలేదు. ప్రశాంతంగా తాత్పరంగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం వీటిని నీళ్ళు అంపేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని కడుక్కుందాం. ఇప్పుడు ఈ కడిగిన ఉల్లిపాయల్ని ఈ గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు సౌండ్ వస్తుంది నూనె. ఇట్లా మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇప్పుడు ఇవి నూనెలో మంచి గోలినాయి. ఇప్పుడు ఇవి ఉడకడానికి ఒక చెంబె నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ నీళ్ళు మొత్తం ఇనకాలి. ఇప్పుడు దీంట్లో మనం రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం. చూడండి, నీళ్ళు అయితే మొత్తం ఇనికినాయి, కొన్ని ఉన్నాయి. నేనైతే మధ్య మధ్యలో కొంచెం కలిపిన, ఎందుకంటే మాడుతుంది, అడుగంటుతుంది కదా, అందుకోసం అని చెప్పి. మీరు కూడా మధ్య మధ్యన మూత తీసుకుంటూ చూడాలి, చెక్ చేసుకోవాలి. ఇంకొంచెం ఇంకిన తర్వాత దీంట్లోనే మనం కారపొడి వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఒక నాలుగు చెంచాల కారపొడి వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో మనం దంచి పెట్టుకున్న కుడక వేసుకుందాం. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుందాం. ఇవన్నీ మంచిగా గోలినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక చాయ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుంటే బో బోటి కూర కాదు, ఉల్వకాయల కూర రెడీ.
బోటి కాదు, ఉల్వకాయల కూర.
బోటేస్తుంది. కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం కొత్తిమీర ఆకు వేసి దించేసుకుందాం.
వావ్, చూస్తే నోరు ఊరుతుంది. నేను వస్తున్నా మరి. ఉల్వకాయల కూర అయితే రెడీ అయింది. పూర్ణ ఆల్రెడీ తిన్నది, మస్తుందట. మరి నేను కూడా తిని చూస్తా ఎట్లుందో. మామూలుగా ఉండదు నాకైతే, ఎందుకంటే ఎప్పుడు వండుతాం కాబట్టి. పూర్ణ అయితే వండుతుంది ఇప్పుడు. మంచిగా ఉడికినాయి, కుండలు అయ్యేపాటికి మెత్త ఉడికినాయి ఇంకా.
నీళ్ళన్నీ ఎనికినాయి కదా,
మనం అదే భగవాన్లు వండుకుంటే గట్టిగా ఉంది మసాలా.
ఘాటు
మనం అదే భగవాన్లు వండుకుంటే మనం తొందరగా నీళ్ళు ఎండిపోతే కానీ ముక్క అనేది ఉడకదు ఎక్కువ. కుండలు అయితే స్లోగా తాత్పరం మంట, ఎంత గట్టిగా మంట పెట్టినా కానీ దానికి ఎంత అవసరం అంతే తీసుకున్నట్టు తీసుకొని స్లోగా ఉడికింది. అందుకనే మంచి టేస్ట్ వచ్చింది. నాకైతే సరం పడ్డది మసాలా ఘాటుకి, మామూలుగా లేదు కూర అయితే. ఇట్లా ఒక్కొక్క పీస్ ఉంటుంది కదా, అట్లా తీసుకొని ఇట్లా రొట్టె పెట్టుకొని
ఇది వేడిగా ఉన్నాయి ముక్కలు, మెత్తగా ఉడికింది కానీ గరం బాగుంది ఇది.
ఉల్వకాయల కూర అంటే ఉల్వకాయల కూరనే.
మామూలుగా లేదు, మస్తుంది. చూసిరుగా ఫ్రెండ్స్ ఉల్వకాయల కూర వీడియో. సో మీరు కూడా ఈ విధంగా ప్రయత్నించండి,
సూపర్ ఉంటుంది టేస్ట్. అంటే మనం విడిగా
ఒక్కసారి వండుకొని చూడండి, మస్తు టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. పూర్ణ అయితే మాకు ఎప్పుడు ఇట్లనే మంచిగా ఉంటుంది. కాకపోతే ఈరోజు కుండలు వండుడికి ఇంకొంచెం మంచిగా ఉడికినట్టు అనిపించింది నాకైతే.
మంచి టేస్ట్ ఉంది, రుచి కూడా మస్తు ఉంది.
మస్తుంది, మస్తుంది.
కోతులు
కుక్కలు అన్నీ వస్తున్నాయి.
ఫుల్ కోతులు ఉన్నాయి.
చూసిరుగా వీడియో. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అంతవరకు హడి తింటాం, బాయ్.
మేము తింటాం.